గతంలో దొడ్డు బియ్యం ఇచ్చేవారు గవర్నమెంట్. ఇడ్లీ ఇడ్లీలకు దోశలకు అమ్ముకునేవారు, గోళీలు తినేల జనాలు. ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వము సన్న బియ్యం ఇస్తారు కాబట్టి నలభై యాభై రూపాయల కిలో బియ్యము ప్రజలు తింటారు. కానీ సీఎం రేవంత్ రెడ్డిని యాద్ చేస్తారు జనాలు. ఇప్పుడు మంచిగా ఉంటుంది, ఇప్పుడు అమ్ముకోకుండా బాగుంటుందని జనాలు కోరుకుంటున్నారు. ఇప్పుడు బియ్యం మంచి నాణ్యత వచ్చినాయి. ఎప్పుడు కూడా ఇట్లా రాస్తే మంచిగా ఉంటుంది, జనాలు యాద్ చేస్తారని కోరుకుంటున్నాం. తెలుగు రైట్.
నీ పేరు చెప్పి.
నా పేరు మొహమ్మద్ బాషా. ఇప్పుడు సన్న బియ్యం చాలా బాగున్నాయి. దొడ్డు బియ్యం వస్తుండే ఫస్ట్, అవి అమ్ముకుంటుండే. ఇప్పుడేమో తీసుకుపోయి మంచిగా వండుకుంటున్నారు. యాభై అరవై రూపాయల కిలో బియ్యము ఇప్పుడు మంచిగానే ఉన్నాయి. మేము మంచిగానే వాడుకుంటున్నాం. ఇప్పుడు వచ్చిన బియ్యము చాలా బాగున్నాయి. ఇలాగే ప్రతిసారి వస్తే బాగుంటుంది. ఇలాగే కొద్దిగా పేదలకు ఉప్పులు, పప్పులు, నూనె లాంటివి కూడా సరఫరా చేస్తే ఇంకా బాగుంటుంది.
ఉండు, ఉండు.
ఆ బియ్యం మంచిగా ఉన్నాయి కానీ అన్ని అగ్గ చేయాలి జర.
ఇంతకు ముందు ఎట్లుంటుండే బియ్యం, ఇప్పుడు ఎట్లున్నాయి?
ఇప్పుడు బియ్యం మంచిగా ఉన్నాయి, బియ్యం మంచిగా ఉన్నాయి కానీ జర రేషన్ కూడా కిరాణా సామాన్ కూడా జర తక్కువ చేయాలి.
ఆ,
ఉన్నోడు ఉండే లేనోడు ఉండే బతికేటోడు కూలికాయకి చేసుకొని బతికేటోళ్ళు ఉన్నారు. అందరూ ఒక తిరగలేరు సారు, జర కమ్మి చెయ్యండి.
ఆ. ఇంతకు ముందు బియ్యం ఎట్లుంటుండే, ఇప్పుడు ఎట్లున్నాయి?
అప్పుడు దొడ్డు ఏడో దొడ్డు చేసినప్పుడు బియ్యం మంచిగా వచ్చినాయి, బియ్యం సూపర్ ఉన్నాయి.
ఇప్పుడు ఉమ్.
ఆ ఇప్పుడు ఆ
బయట ఏం రేటు ఉంటాయి ఈ బియ్యం?
ఇక బయట రేట్
యాభై రూపాయల
పప్పులు ఉప్పులు అన్ని పంపించాలి.
ఉండు ఉండు. ఏమైంది?
పప్పులు ఉప్పులట.
పప్పులు పప్పులు గిట్లా పంపిస్తాను కదా, పప్పులు పంపించాలి.
ఉమ్. ఇప్పుడు ఎట్లున్నాయి బియ్యం, ఎట్లున్నాయి?
రేట్లు తక్కువ చేయాలి. అన్ని అన్ని పిరమైనవి
ఉమ్.
బియ్యం ఎట్లున్నాయి అంటే మంచిగా అనురి.
మంచిగా ఉన్నాయి బియ్యం.
బియ్యం మంచిగానే ఉన్నాయి ఇప్పుడు కానీ ఇక కాదు.
బియ్యం మంచిగా ఉన్నాయి కానీ పప్పులు ఉప్పులు పంపించాలి.
అన్ని మంచిగానే ఉంది కానీ అన్ని చేయవచ్చు.
అన్ని తక్కువ అన్ని తక్కువ చేయాలి రేట్లు.
ఉమ్.
సబ్బు.